ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని చూడాలంటే ఆయన ఎన్ని కష్టాలు పెట్టినా సరే ఆ కష్టాలను ఎదుర్కొంటూ వెళ్ళి ఆ దేవదేవుణ్ణి దర్శనం చేసుకోవాలన్నమాట. మాకు జరిగిన చాలా ట్విస్ట్లన్నీ నేను మీతో పాటు షేర్ చేసుకుంటాను. అయితే తిరుపతికి వచ్చిన తర్వాత ఇంకా అలిపిరి మెట్ల ద్వారా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి, తిరుమలకి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాము. అయితే ఇక్కడే పెద్ద ట్విస్ట్ ఉంది. ఏంటంటే మా చెల్లి మా తమ్ముడు ఆన్లైన్ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నారనమాట. నేను మా ఆయన కలిసేసి స్టెప్స్ ఎక్కేసి అక్కడ టికెట్స్ తీసుకుందాం అనుకున్నాము. సో నాకు ముందే ఐడియా ఉన్నింది ఏంటంటే కాంప్లెక్స్లో అలాగే అలిపిరి మెట్ల దగ్గర టికెట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు, అక్కడ దొరికేవి తీసుకొని ఇంకా మెట్లు ఎక్కుకుంటూ వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఇక్కడే పెద్ద ట్విస్ట్ అనమాట. ఎంత జనాలంటే అంత జనాలు, దేవుడికి ఎంత భక్తులు ఉన్నారో అసలు. మేము వెళ్ళే టైం కంటే కూడా ముందు టూ అవర్స్ ముందే వెళ్ళాము, కానీ అంతకంటే ముందు చాలామంది జనాలు, క్యూ మొత్తం ఫుల్ అయిపోయిందనమాట. ఇంకా టికెట్స్ అన్నీ ఉన్నాయి, అక్కడికే స్టాప్ అని చెప్పేసి అనేసారు. సో ఇంత దూరం వచ్చి స్టెప్స్ ఎక్కాలి, ఆ దేవుని ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలని చెప్పేసి సర్వదర్శనంకే వెళ్దాము అని చెప్పి మైండ్ మొత్తం ఫిక్స్ అయిపోయి తమ్ముడు చెల్లికి బాయ్ చెప్పేసి మేమైతే అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇక మా తమ్ముడు
ఇంకా మా దర్శనం ఎలా జరిగింది, మా జర్నీ ఎలా ఉండిందని చెప్పి నెక్స్ట్ వ్లాగ్లో చూడండి.